ఈరోజు మనం భాస్కర శతకం నుండి మారవ వెంకయ్య గారు చెప్పినటువంటి చదువది ఎంత గలిగినా అనే పద్యం, దాని తాత్పర్యం చెప్పుకుందాం. మరి చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న నా చదువు నిరర్ధకంబు గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్ బదునుగా మంచి కూరము నలపాకము చేసిననైన నందు నింపొదవెడు నుప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కరా. అంటే ఈ పద్యానికి అర్థం, చదువది ఎంత గల్గిన రసజ్ఞత ఇంచుక చాలకున్న అంటే చదువు ఎంత చదువు చదువుకున్నప్పటికీ, ఎంత పెద్ద పెద్ద చదువులు చదువుకున్నప్పటికీ, ఎంత శాస్త్రం చదువుకున్నప్పటికీ రసజ్ఞత అంటే ఆ చదువుకి సంబంధించినటువంటి ఆ సంస్కారం అవనివ్వండి, తెలివితేటలు అవ్వనివ్వండి, దాన్ని ఉపయోగించే విధానం అవనివ్వండి, ఏదైనా ఆ చదువు ఉన్నప్పుడు దానికి తగిన సంస్కారం కానీ లేదా దానికి యూటిలైజ్ చేయవలసినటువంటి తెలివితేటలు కానీ లేకపోతే వృధా. అది ఏ విధంగా అంటే గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్ చదువది ఎంత గలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న నా చదువు నిరర్ధకంబు. రసజ్ఞత ఏమాత్రం, రసజ్ఞత అనేది ఇంచుక ఏమాత్రం చాలకపోయినా, అది కొంచెమే, అది ఆ కొంచెమైనప్పటికీ అది చాలకపోయినా ఆ చదువు నిరర్ధకంబు, వేస్ట్, వృధా అన్నమాట. గుణ సంయుతులెవ్వరు మెచ్చరెచ్చటన్. గుణ సంయుతులంటే పండితులు అవ్వనివ్వండి, విద్వాంసులు అవ్వనివ్వండి, మన పెద్దవారు అవ్వనివ్వండి, ఎవరైనా సరే సత్పురుషులు అవనివ్వండి, ఇంత చదువు చదివి దానికి ఉపయోగం లేకపోయినా, దానికి తగినటువంటి వినయం కానీ సంస్కారం కానీ లేకపోయినట్లయినా అది మెచ్చుకోరు ఎవరు, గుణ సంయుతులు ఎవరు కూడా దాన్ని మెచ్చుకోరు అని చెప్పబడింది. దానికి ఉదాహరణ ఎలా అంటే, బదునుగా మంచి కూర నలపాకము చేసి బదునుగా మంచి కూర నలపాకము చేసిననైనను అంటే ఒక కూర వండేటప్పుడు మంచి పదార్థాలన్నీ, కూరకు వేయవలసినటువంటి పదార్థాలన్నీ ఉన్నాయి, వండినవాడెవడు నలభీమ పాకము అంటే నలుడు భీముడు ఆ రోజుల్లో వంటలు చేస్తే వాళ్ళు వండిన వంట రుచి ఇంకా ఎవరు వండినా వచ్చేది కాదని నలభీమ పాకం అని అంటారు ఏదైనా వంట బాగుండేటప్పుడు. అలాంటి వ్యక్తులు వండినప్పటికీ కూడా, అన్ని పదార్థాలు వేసినప్పటికీ కూడా నందు నింపొదవెడు నుప్పు లేక, అందులో అన్ని పదార్థాలు ఉండి దానికి తగినంత ఉప్పు లేకపోతే రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కరా. కేవలం ఆ ఒక్క పదార్థము దానికి తగినంత ఉప్పు కానీ మనం వెయ్యకపోతే దానికి రుచి వస్తుందా? ఈ పదార్థాలన్నీ వేసి వృధా, వేస్ట్. ఆ ఉప్పు దానికి సరిజోడించినప్పుడే ఆ కూర కానీ పులుసు కానీ దానికి తగిన రుచి అనేది ఏర్పడుతుంది. అంటే ఇక్కడ కూరకి ఉప్పు ఎంత ప్రధానమో అక్కడ చదువుకు సంస్కారము లేదా చదువుకి దానికి తగినటువంటి చాలామంది పెద్ద పెద్ద చదువులు చదువుతారు, ఎంతో చదివేస్తారు, నా పిహెచ్డీలు చేసేస్తారు, కానీ ఉద్యోగములు సద్యోగం లేకుండా కూర్చున్న వాళ్ళు కూడా ఉండాలి. అంటే దాన్ని ఎలా యూటిలైజ్ చేయాలి, ఎప్పుడు దాన్ని అప్లై చేయాలి, ఎలాగా అనేది అది తెలియకుండా అలా వృధా అయిపోయిన వాళ్ళు ఉన్నారు. అది ఒక అర్థం. ఇక్కడ ఏంటంటే చాలామంది శాస్త్రాలు నేర్చుకొని పాండిత్యం నేర్చుకొని పెద్ద పెద్ద విద్యావంతులైనప్పటికీ కూడా సంస్కారం లేకుండా, వినయం లేకుండా, అహంకారంతో ఉండేటప్పుడు ఆ చదువు అంటే విద్యతో పాటు వినయం ఉన్నప్పుడే చదువుకు అందం అని ఇంకొక అర్థం అనమాట. ఇలా రెండు అర్థాల్లో కూడా మనం తీసుకోవచ్చు. ఆ దాన్ని మనం కూర వండేటప్పుడు ఉప్పు ఏ విధంగా లేకపోతే ఆ కూర అంతటి కూడా రుచిని ఎలాగైతే చెడగొడుతుందో ఆ విధంగా చదువు ఉన్నప్పుడు సంస్కారం లేకపోతే అదే అర్థం అన్నమాట ఇక్కడ. అందుకే ఉప్పు సామెత వచ్చేటప్పుడు అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అని ఉప్పు అంటదట. అంటే ఉప్పు లేకపోతే కూర అనేది రుచి ఉండదని. ఆ విధంగా చదువుకున్న ప్రతి ఒక్కరికి కూడా సంస్కారం అనేది, వినయం అనేది చాలా అవసరం. అప్పుడు వాళ్ళు ఎంత చదువు చదివి ఎన్ని విన్నను కానీ హీనుడవ గుణంబు మానలేడు అంటారు. అందుకే కొందరు అంటారు ఆడెంత చదువుకుంటే ఏంటి, వాడి హీనబుద్ధి పోలేదని కూడా ఇంకో పద్యం ఉంది. అందుకే చదువు ఉన్నప్పుడు సంస్కారం ఉండి తీరాల్సిందే అన్న ఈ పద్యంలోని భావము సారం. దీన్ని మనం ఈరోజు గుర్తు చేసుకున్నాం.